తస్మాత్ జాగ్రత్త. సిరిసిల్లాలో గత వారం రోజుల నుంచి చిరు వ్యాపారస్తుల గల్లాకు గండి కొడుతున్నారు వీళ్ళిద్దరూ. పని పాట చాతగాని బేవారసు నా కొడుకులు. వీళ్ళ టార్గెట్ చిరు వ్యాపారస్తులు. ముందుగా కిరాణా షాపులు, పాన్ షాపులు గల్లీలో ఉన్నటువంటివి మెయిన్గా టార్గెట్ చేస్తూ ఉంటారు. మంచిగా అల్కగా దొరికితే మాత్రం వాళ్ళ దగ్గర గట్టిగా సామాన్ తీసుకొని మన ఏదో మనకు క్యూఆర్ కోడ్ వచ్చినట్టు చూపించి పైసలు వచ్చినట్టు చూపిస్తారు. అందులో స్కాన్ చేయకుండా వాళ్ళు నంబర్ ద్వారా మన నేమ్ను తెలుసుకొని ఆ కోడ్ ద్వారా అటుగా చూపించినట్టు స్క్రీన్ షాట్ చూపించి పటాపట తప్పించుకుంటూ ఉంటారు. వీడు ముందుగా ఈ ముద్దోడోడు, ఇగో వీడోడు, వీడు షార్ట్ మీద వస్తూ ఉన్నాడు. గత వారం రోజుల నుంచి వెళ్ళి సిరిసిల్ల ప్రాంతంలో చాలా వరకు దుకాణాలలో ఇది జరుగుతూ ఉన్నాయి. దుకాణ యజమానులు లబోదిబోమంటున్నారు. మరి దయచేసి అందరూ కూడా వీళ్ళు ఎక్కడ కనబడ్డా కూడా వీళ్ళను గుర్తించి దయచేసి వెంటనే పోలీస్ శాఖ వారికి అప్పగించి వీళ్ళ తోలు తీయవలసిందిగా కోరుతా ఉన్నాం. పని పాట చేతగాని ఇలాంటి బేవరస నా కొడుకులకు ఎవ్వరు కూడా మనం అవకాశం ఇవ్వద్దు. సిరిసిల్ల ప్రాంతంలో ఎక్కడ కనబడ్డా వీళ్ళు ఎక్కడ పోయినా దొరకాలి, ఖచ్చితంగా దొరకబట్టాలి. వీళ్ళనందరినీ దుకాణ యజమానులతో వీరిని చెంపలు తొడలు పాశం పెట్టించాలి. దయచేసి మిత్రులారా, ఇప్పటికే గత వారం రోజులుగా వేల రూపాయలు పోతా ఉన్నాయి. వీడు బండి వేసుకొని పోతూనే ఉన్నాడు పటాపటగా. ఇది నెహ్రూ నగర్లో, బివై నగర్లో, ఇది గోపాల్ నగర్లో మీరు చూస్తున్నది. ఇక్కడ దాదాపుగా సిగరెట్ ప్యాకెట్లను తీసుకొని వీడు బండి చార్జ్ చేసుకొని రెడీగా ఉంటాడు. వాడు పటాపట తీసుకొని కొట్టినట్టు చేసి ఆయనతో వెళ్ళిపోతూ ఉంటాడు. వాడు మనం ఫోన్ చూడంగానే మనకు కనబడతా ఉంటుంది వచ్చినట్టు కథం. వీడు ఏం చేస్తాడు, ధనాధన్ తీసుకొని ఒకటే జంప్ ఇక కథం. ఇక ఇట్లా జరుగుతూ ఉందండి. పట్టుకోండి దయచేసి.